నమ్మొద్దు మూఢనమ్మకాలని, నమ్మొద్దు మూఢనమ్మకాలని, దయ్యాలు భూతాలు మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు మూఢనమ్మకాలని.
నమ్మొద్దు నమ్మొద్దు, నమ్మొద్దు నమ్మొద్దు, లేనే లేవు, లేనే లేవు, నమ్మొద్దు నమ్మొద్దు. జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం,
జై ఇన్సాన్, జై ఇన్సాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఇన్సాన్, జై ఇన్సాన్,
జై ఇన్సాన్, జై ఇన్సాన్. స్వర్గాలు నరకాలు, మంత్రాలు తంత్రాలు, దయ్యాలు భూతాలు నమ్మొద్దు మూఢనమ్మకాలని, నమ్మొద్దు మూఢనమ్మకాలని. మోసపోవద్దు దొంగ బాబాలు స్వామీజీల వద్ద.
మోసపోవద్దు, మోసపోవద్దు.
ఇదేనా ఇల్లు? ఓ మస్తు దగ్గర కదా అన్న, రండి అన్నలతో. మా అమ్మ మీ అమ్మకు స్టార్ బొమ్మ పెట్టుకున్నారు మీ పేరు ముందు. మాట్లాడి లాస్ట్ టైం మహాసభలో కూడా మీకు అనుకుంటారు కానీ నాకు పనికి అనిపించింది లిస్ట్ మంచి సెండ్ చేసి.
జై భీమ్,
జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్. కొనసాగిద్దాం బుద్ధుడు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం బుద్ధుడు పూలే ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి బౌద్ధం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సరైన పరిష్కారం ఇదే.
అదే
నా ఆధ్వర్యంలో జరిగిందన్న. నేను అంటే లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్ అయినప్పుడు అది ఏమనిపించింది అంటే వాళ్ళు జై శ్రీరామ్ పెట్టినప్పుడు మనం ఎందుకు జై భీమ్ పెట్టలేదు.
జై భీమ్, జై ఇన్సాన్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలము కొడకండ్ల గ్రామంలో స్థానిక అంబేద్కరిస్టులతో ఈరోజు నేనున్నాను. మరి ఈరోజు ఏప్రిల్ ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటి అర్ధరాత్రి ఉన్నాను. వీళ్ళందరూ ఎంతో ప్రేమను పంచి వాళ్ళ ఆలోచనల్ని అనుభవాల్ని నాకు పంచుకున్నారు. ఈ దారిలో ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ నా వాళ్ళు ఉన్నారన్న ధైర్యాన్ని భరోసానిచ్చారు. ముఖ్యంగా చంద్రశేఖర్ అన్న వాళ్ళ ఇంటికి ఆహ్వానించినందుకు thank you. జై ఇన్సాన్, జై భీమ్.
జై ఇన్సాన్, జై భీమ్.
అన్న నిలవ
నేను తీసేస్తా.
అన్న ఇలా తీసిండు. Thank you thank you thank you అన్న.
నెక్స్ట్.
భూమన్ అన్న, భూమే కాక.
భూమన్న సర్పంచ్, తెలంగాణ ఉద్యమకారుడు భూమన్న.
ఓకే.
Thank you అన్న.
నిలబడు గిరిబాబు.
గిరిబాబు అన్న ఇటే ఉండే, ఇటే ఉంటుందా?
జెన్కో, ట్రాన్స్కో.
గిరిబాబు ట్రాన్స్కో కరెంట్ అన్న.
ట్రాన్స్కో.
ఓకే.
Thank you అన్న.
teacher
బాబాయ్.
టీచర్ అన్న.
బాబాయ్.
కృష్ణ.
కృష్ణ అన్న.
మా ముందు తరం అడుగు.
ఓకే.
త- తమ్ముడు స్వామి.
వీళ్ళే కదా అంబేద్కర్ సంఘాలు పెట్టింది, ఈడ భవనాలు పెట్టింది.
ఆ, తమ్ముడు స్వామి నిలబడు.
ఇక్కడ జెండా మార్చిందే వీళ్ళు.
హాయ్ స్వామి.
తమ్ముడు మొన్ననే రీసెంట్ జాబ్ కొట్టిండు.
ఓ planning officer.
Okay.
మీకు డి దాకా వెళ్తారా ప్రమోషన్లో?
వెంకట్.
సిటీ వరకు.
అంతే.
సిటీ వరకు.
తమ్ముడు డైరీ అది సారీ పౌల్ట్రీ ఫామ్.
వెంకటేష్ వెంకటేశులు మస్తు మంది ఉంటారు ఊళ్ళలో. తిరుపతులు, వెంకటేశులు, శ్రీనివాసులు, రమేష్లు.
శ్రీనివాసులు.
Thank you అన్న.
కుమార్ అన్న అన్న అన్న.
పోయేస్తా అందరికి. బాయ్ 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 బాయ్.
అన్న, అక్క.
నువ్వు మంచి యూని యూనిఫామ్లో ఉన్నావు, నేను సివిల్ డ్రెస్లో ఉన్నా.
ఇది ఇది
ఫోటో తీయాలా?
వీడియో.
నువ్వు యూనిఫామ్, నేనేమో Civil dress.
తీయాలా?
Video తీయాలా?
రైట్.
రైట్,
తమ్ముడు వెంకట్, యూత్ కాంగ్రెస్.
కాబోయే నాయకుడు.
నువ్వు నెక్స్ట్ నువ్వు నువ్వు పో అక్క.
ఫోటో తీస్తాను.
చెల్లి.
నేను పదిసార్లు రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పిన వీడియో
పో.
అందరం తీద్దామా?
పెట్టలేదు వాళ్ళు. అప్పటికి ఐదు ఇంటర్వ్యూలు
సింగిల్.
దిగా.
అయిపోయినాయి, ఇది ఆరో ఇంటర్వ్యూ.
సింగిల్ సింగిల్ అయినా.
ఈ అయితే విగ్రహం పెట్టిన కేసీఆర్కి thanks చెప్పిన, దీన్ని మ్యూజియం స్టార్ట్ చేసిన రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పిన.
పట్టుకో.
వెళ్తుంది.
ఏం కొట్టదు ఇట్లకి వీడియో అది.
ఈ ఐదుటి పక్కకు పోయినాయి. ఈ ఆరో దానికి
సరే
సార్
మధ్యలో ఉన్నది కదా, ఈ వాక్యాన్ని కట్ చేసి
సరే.
అది బీఆర్ఎస్ చేసిన కుట్ర సార్.
ఫోటో ఫోటో.
తీస్తున్నా.
ఇక వాళ్ళు వాళ్ళు అట్లా ఫాల్స్ న్యూస్లు పెట్టి పెట్టి వాళ్ళే నవ్వుల పాలవుతారు కదా.
వెళ్దామా?
ఎప్పుడైతే ఒక తప్పు మీద డిసైడ్ అవుతారో, నిజం తెలిసినప్పుడు అది తప్పు అని తెలిస్తే కొట్టుకుపోతారు వాళ్ళు.
కాకా కాకా నువ్వు సామి తీయ.
నువ్వు వీడియో పట్టుకో, వీడియో పెడతా, వీడియో అయితే.
సో ఈ ఏప్రిల్ అంబేద్కర్ జయంతి తర్వాత జ్ఞాన గృహ సందర్శన సిక్స్ రామచంద్ర అన్న ఇంటికి రావడం జరిగింది. జై భీమ్.
జై.
జై భీమ్.